ప్రతిక్షణం ప్రజా సమస్యల పరిష్కారం కోసం Jangaon news nine.
Telangana రాజముద్ర మార్పుపై జనగామ జిల్లా బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఆగ్రహం వ్యక్తం చేశారు. తెలంగాణ రాజముద్రలో కాకతీయ కళాతోరణం చార్మినార్ను తీసివేస్తే జనగామ జిల్లా నుండి మరో ఉద్యమానికి కాంగ్రెస్ ప్రభుత్వం సిద్ధంగా ఉండాలని హెచ్చరించారు. జనగామ ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో బీఆర్ఎస్ నాయకులు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్పర్సన్ జమున, మాజీ రైతు బంధు జిల్లా అధ్యక్షులు రమణారెడ్డి, పట్టణ బీఆర్ఎస్ అధ్యక్షులు తాళ్ల సురేష్ రెడ్డి, కౌన్సిలర్ మేకల రాంప్రసాద్, ముత్యాల దయాకర్, నాయకులు ప్రభాకర్, ఉల్లెంగుల సందీప్, ఎడ్ల శ్రీనివాస్, శ్రీశైలం, నర్సింహులు, చెంచారపు పల్లవి, ప్రవీణ్, పలువురు ఉద్యమకారులు తదితరులు పాల్గొన్నారు.
నేపథ్యంలో దశాబ్ది ముగింపు వేడుకల సభను హైదరాబాద్లోని తెలంగాణ భవన్లో మన కేసీఆర్ గారి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నారు. కాబట్టి పార్టీ నాయకులు, అభిమానులు అందరు కూడా మనం తెలంగాణ భవన్కి వెళ్ళి మనం అందులో పాలు పంచుకోవాలని చెప్పేసి ఒకటి. మొత్తం జూన్ మూడో మూడో రోజు జిల్లా పార్టీ కార్యాలయంలో, రాష్ట్ర రాష్ట్ర కార్యాలయంలో జెండా దినోత్సవం జరిపి పేదవాళ్లకు అనాథ శరణాలయాల్లో, హాస్పిటళ్లలో పండ్లు పాలు పంపిణీ కార్యక్రమం, ప్రజాసేవ చేయాలి అందరికీ అని చెప్పేసి మా పార్టీ నిర్ణయించింది. దీని సందర్భంగా మనందరము దశాబ్ది ఉత్సవాలు చేసుకోవాలంటే ఇవాళ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి వారు ఏమనుకుంటారో మనకు తెలియదు, కానీ లోగోలు మారుద్దాము, దాన్ని కాకతీయ తోరణాన్ని తీద్దాము, చార్మినార్ని తీద్దామని చెప్పేసి ఒక తెలంగాణ గీతం మీద కూడా ఒక చర్చ పెట్టి దాన్ని ఒక రాజకీయ రచ్చగా చేస్తున్నారు. అది కరెక్ట్ కాదు రేవంత్ రెడ్డి గారు. మా జనగామ జిల్లా నుంచి వేదికగా మేము చెప్తున్నాం, మీరు లోగోలు మార్చినా ఏది మార్చినా కూడా జనగామ జిల్లా ఉద్యమాల అడ్డా కాబట్టి మేము ఖచ్చితంగా దీని మీద వ్యతిరేకిస్తూ మేము మాత్రం చాలా పోరాటం చేస్తాం. మీరు ఈ లోగోలు మారవద్దు, మీరు ముందు ప్రజాసేవలో ముందుండాలి. ఇక్కడ తెలంగాణ ఆడబిడ్డలు పెళ్లిళ్ళు చేసుకుంటే వాళ్ళ గురించి ముచ్చట్లేదు, రైతులకు ధాన్యం రేటు పెంచింది లేదు, రైతుల గురించి పట్టించుకున్నది లేదు, నీళ్ళ గురించి పట్టించుకున్నది లేదు. దాని మీద దృష్టి పెట్టండి, పథకాల మీద దృష్టి పెట్టండి సార్. మీరు రేవంత్ రెడ్డి గారు, మీకు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, ప్రజల మీద ప్రజాసేవ మీద మా బీఆర్ఎస్ పార్టీ కంటే కూడా ఇంకో పదింతలు ప్రజాసేవ చేసి మీరు మంచి పేరు తెచ్చుకోవాలని చెప్పి కూడా మేము మీడియా ద్వారా కోరుతున్నాం. మన కాకతీయులు అంటే దొరల పాలన ఎట్లయితది, కొన్ని వందల ఏళ్ళు పాలించిండ్రు. రైతులకు చెరువులు, గణపతి దేవుడు, రుద్రమదేవి కొన్ని చెరువులను వరంగల్ జిల్లా వ్యాప్తంగా తవ్విస్తే వరంగల్ జిల్లా మొత్తం సస్యశ్యామలంగా ఉన్నది. దాన్ని మన కేసీఆర్ గారు మళ్ళీ పునరుద్ధరి పునరుద్ధరించి మన చెరువులను కూడా మళ్ళీ సస్యశ్యామలం చేసి అన్ని నింపిండ్రు. ఇవాళ చెరువులన్నీ ఎండిపోయి వాళ్ళకి పంట లేక వాళ్ళు ఏడుస్తున్నారు. దాన్ని పట్టించుకోండి సార్ మీరు. ఇవి తోరణాలు తీసేయడం కాదు. చార్మినార్ అంటే ప్లేగు వ్యాధి వచ్చి కొన్ని లక్షల మంది చనిపోయినరు భాగ్యనగరంలో. దాన్ని గుర్తుగా మన ముస్లిం నవాబు కట్టించిండ్రు. అది రాజరిక చిహ్నం కాదు.
చనిపోయిన వాళ్ళకి ఒక గుర్తుగా కట్టే చార్మినార్ని కూడా మీరు తీయడానికి వీల్లేదు. మన రాష్ట్ర జాతీయ గీతాన్ని కూడా మార్చొద్దు. మన మేధావులే రచించింది అది. తెలంగాణ సాధించిన నాయకులతోనే కలిసి కేసీఆర్ గారు పక్కాగా మంచిగా చేసిన దాన్ని కూడా మీరు మార్వాలంటే అది కరెక్ట్ కాదు. మీరు ఏ మాత్రం వాటిని మార్చినా కూడా మేము మాత్రం ఖచ్చితంగా ఉద్యమాలు చేసి ప్రతి జిల్లా కేంద్రంగా ఎదిరిస్తామని చెప్పి ఈ మీడియా ద్వారా హెచ్చరిస్తున్నాం సార్.
రేవంత్ రెడ్డి గారు పరిపాలనను గాలికి వదిలేసి పరిపాలన మీద దృష్టి పెట్టకుండా ఈ రాజముద్ర ఉన్నదాన్ని ఏదైతుందో దాంట్లో చార్మినారు, మన కాకతీయుల కళాతోరణం, ఇవి రెండింటిని మార్చి మరి దాంతో ఏం లాభం వస్తుందో, ఏం లాభపడాలనుకుంటారో మనకు అర్థం కావట్లేదు ఎవరికి, ప్రజలందరికీ. కానీ మరి ప్రజల దృష్టి మరల్చడానికే ఇది ఒక ఆడుతున్న నాటకమే తప్ప ఇది ఎవరికి ఉపయోగపడేది కాదు. ఎందుకంటే అది రాజముద్ర మార్చినంత మాత్రాన ప్రజలకు నీళ్లు రావు. ప్రజలు నీళ్ల కోసం సస్తున్నారు ముందు. మనం అది రాజముద్ర మార్చినంత మాత్రాన యువకులకు ఉద్యోగాలు రావు, ఇటు రైతులకు నీళ్లు రావు, యువకులకు ఉద్యోగాలు రావు, మన రాష్ట్రం ఏం డెవలప్ కాదు. ఇవి ముందు వీటి మీద దృష్టి పెట్టండి. వీటి మీద దృష్టి పెట్టి రేపు రాబోయే కాలంలో మనం ఏదైతే కేసీఆర్ గారు చేసిన అవి ప్రజోపయోగ కార్యక్రమాలు ఏవైతున్నాయో వీటిని ముందుకు తీసుకుపోవడానికి ప్రయత్నం చేయండి తప్ప వీటిని మార్చే ప్రయత్నం చేసినట్టయితే ఓరుగల్లు గడ్డ ఉద్యమాలకు పుట్టినలే ఓరుగల్లు. మనం రాబోయే కాలంలో కూడా ఏ మాత్రం దాన్ని డిస్టర్బ్ చేసినా ఓరుగల్లు కళా చిహ్నాన్ని ఏమాత్రం డిస్టర్బ్ చేసినా ఓరుగల్లు ముందే మేల్కొని ఉన్నాం ఆల్రెడీ. ఏమాత్రం చేసినా ఉద్యమాలు మాత్రం పెద్ద ఎత్తున జరుగుతాయని చెప్పి ఈ ఉద్యమాలు అనేది కొత్త కాదు. రేపు చేసి చేసే తెలంగాణ సాధించుకున్నాం. తెలంగాణ సాధించుకున్న తెలంగాణకు సోనియా గాంధీ ముద్రపడాలనే ఉద్దేశంగా సోనియా గాంధీని మీరు పిలిపిస్తున్నారు. ప్రజలందరూ కూడా దాన్ని గుర్తించి ఇప్పుడు పన్నెండు వందల మంది అప్పుడు విద్యార్థులు అయితే ఎవరైనా పన్నెండు వందల మంది చనిపోవడానికి కారణమైనటువంటి సోనియా గాంధీ అదే ముందే తెలంగాణ ఇచ్చినట్టయితే ఈ పన్నెండు వందల మంది చనిపోయారు కాదు. ఈ పన్నెండు వందల మంది కుటుంబాలు రోధిస్తా ఉన్నాయి. ఇప్పుడు మీరు సోనియా గాంధీ వచ్చినట్టయితే వీళ్ళందరి హృదయాలు మళ్ళొకసారి మీరు ఏడ్చేటట్టు చేసిన వాళ్ళు అవుతారు. కాబట్టి సోనియా గాంధీని పిలిచి మీరు బాగుకునేది ఏం లేదు. సోనియా గాంధీ రాకుంటేనే బాగుంటుందని మా ఉద్దేశం. రేపు మా పార్టీ పిలుపు మేరకు ఒకటి రెండు మూడో తారీఖులో ఉద్యమం మన కార్యాచరణ రూపొందించడం జరిగింది. తెలంగాణ దశాబ్ది ఉత్సవాలు కూడా పెద్ద ఎత్తున నిర్వహించుకుంటున్నాం. రేపు గన్ పార్క్ నుండి సెక్రటేరియట్ ముందు ఉన్నటువంటి అమరవీరుల చిహ్నం వరకు కొవ్వొత్తుల ర్యాలీ ఉంటుంది. అక్కడ పెద్ద ఎత్తున పుష్పాంజలి ఘటించి అమరవీరులకు నివాళులు అర్పించే కార్యక్రమం రేపు మొదటి రోజు ఉంటుంది. రెండో రోజు కేసీఆర్ గారి ఆధ్వర్యంలో మన ప్రియతమ నాయకుడు, మన అందరికీ తెలంగాణ సాధించి పెట్టినటువంటి మన కేసీఆర్ గారి అడుగుజాడల్లో తెలంగాణ భవన్లో పెద్ద ఎత్తున ప్రోగ్రాం ఉంటుంది. దాని తర్వాత మూడో రోజు అన్ని తెలంగాణలో అన్ని జిల్లా హెడ్ క్వార్టర్లలో జెండా ఆవిష్కరణలు ఉంటాయి. తర్వాత పండ్ల పంపిణీ కార్యక్రమాలు కూడా ఉంటాయి. ఈ సందర్భంగా తెలియజేసుకునేది ఒక్కటే ఏంటంటే, రాజముద్ర సైడ్ మరకుండా మన డెవలప్మెంట్ సైడ్ మారితే బాగుంటుందని చెప్పి రేవంత్ రెడ్డి గారికి హెచ్చరిస్తూ.